సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
క్యాస్ట్ ఈక్వేషన్స్, సోషల్ ఇంజనీరింగ్ తో జనసేనాని పవన్ కళ్యాణ్ ఓడించేందుకు సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం రాజకీయం వేడి పుట్టిస్తోంది. కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న ఈ నియోజకవర్గానికి అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాపుల సామ్రాజ్యంలో విజయం సాధించి ఆ వర్గంలో తన బలం చెక్కు చెదరలేదని నిరూపించుకోవాలని వ్యూహం రచిస్తోంది వైసీపీ. అదేలాగో ఇప్పుడు చూద్దాం. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి మాత్రం ఒక్క నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ అధికార పక్షానికి సవాల్ విసిరారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పవన్ ను వైసీపీనే ఓడించింది. ఈసారి కూడా పవన్ ను ఓడించడమే లక్ష్యంగా ఫ్యాన్ పార్టీ ప్లాన్ చేస్తోంది. జనసేనాని పోటీ చేసే పిఠాపురంలో సామాజిక వర్గాల వారీగా సోషల్ ఇంజనీరింగ్ స్ట్రాటజీ మొదలుపెట్టింది. ఎవరెన్ని చెప్పినా రాజకీయ నాయకులు కులాల వారీగానే ఓట్లు అంచనా వేస్తారు. పిఠాపురం నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీపై ఫోకస్ పెట్టింది ఫ్యాన్ పార్టీ. పిఠాపురంలో మొత్తం 2,30,000 ఓట్లుంటే అందులో బీసీ ఓట్లు 85,000, మత్స్యకారులు, శెట్టి బలిజ, ఎస్సీ ఓట్లు 30,000 ఓట్ల చొప్పున ఉంటే పద్మశాలి ఓట్లు 20,000 ఉన్నాయి. అయితే అత్యధికంగా కాపుల ఓట్లు 95,000 ఉన్నాయి. పిఠాపురంలో వైసీపీ నేత వంగా గీత కూడా కాపు సామాజిక వర్గ నేతనే. అయితే కాపు ఓట్లతో పాటు బీసీ, ఎస్సీ ఓట్లు రాబడితే గెలుపు ఈజీ అని లెక్కలు వేస్తోంది వైసీపీ. ఉప్పాడ, కొత్తపల్లిలోని మత్స్యకారులతో మంత్రి దాడిశెట్టి రాజా సమావేశమయ్యారు. చేనేత కార్మికులతోనూ వైసీపీ నేతలు టచ్లో ఉంటున్నారు. తమ పాలనలో చేసిన ప్రగతి, సంక్షేమ పథకాల గురించి చెబుతున్నారు. చేనేతలు అధికంగా ఉండే గొల్లప్రోలు మండలంలోని వైసీపీ శ్రేణులు తిరుగుతూ చేసిన మంచి గురించి పదే పదే చెబుతున్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి, తమ పాలనలో జరిగిన సంక్షేమం గురించి బేరీజు వేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ మరో వారంలో పిఠాపురంలో ఎన్నికల ప్రచారం మొదలు పెట్టబోతున్నారు. ఈలోపే పిఠాపురం నుంచి గట్టి పట్టు సాధించేందుకు వైసీపీ దూకుడు పెంచింది. చూద్దాం మరి పిఠాపురంలో అధికార పీఠం ఎవరిదో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.